ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఈ అమృత ప్రణయ్ కేసు గురించి, దీంట్లో కులానికి సంబంధించి, మతానికి సంబంధించి కులహత్య అనేది జరిగిందా? మన రాజ్యాంగంలో ఏముంది? కులానికి, మతానికి, వర్ణానికి, వర్గానికి, ప్రాంతానికి ఎటువంటి విభేదాలు లేకుండా సంయమనంతో అన్ని మతరహితమైన విభేదాలు లేకుండా కులాంతర మతాంతర రహితమైన సమాజం కావాలని చెప్పేసి మన రాజ్యాంగం, దీనికి సంబంధించి మన రాజ్యాంగంలో ఒక జీవో అనేది కూడా పాస్ చేయడం అనేది జరిగింది. కులానికి మతానికి సంబంధం లేకుండా కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తామని చెప్పేసి వాళ్ళకి కులాంతర మతాంతర వివాహం చేసుకున్నందుకు టూ ల్యాక్స్ కూడా వాళ్ళకి ఆ టూ ల్యాక్స్ గిఫ్ట్ ఇస్తున్నట్టు గవర్నమెంట్ కూడా ఒక జీవో అనేది ఉంది. కులాంతర మతాంతర రహిత వివాహాలు గవర్నమెంట్ ప్రోత్సహిస్తున్నప్పుడు దానికి సంబంధించి సరైన అవగాహన సదస్సులని నిర్వహించినాయి.